జనరల్గా హీరోయిన్లు మూడు పదుల వయసుకు వచ్చేసరికి మ్యాక్సిమం సినిమాలు చేసేస్తారు. దాని తర్వాత సినిమాలు ఎంతైనా కొంచెం తగ్గడమో లేదా పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వడమో ఈ రకంగా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కెరియర్. కానీ ఆ బ్యూటిఫుల్ గర్ల్ అయితే మాత్రం నాలుగు పదుల వయసులో కూడా ఏమాత్రం తగ్గకుండా సినిమాల మీద సినిమాలు చేసుకుంటూ దూసుకెళ్ళిపోతుంది. ఎవరా అమ్మాయి?
వర్షంలో తడిసి తెలుగు ప్రేక్షకుల హృదయాలను దోచుకుంది త్రిష. అప్పటి నుండి ఈ బ్యూటిఫుల్ భామ వరుసగా సినిమాలు చేస్తోంది. కుర్రాళ్ల మతులు పోగొడుతోంది. పెద్ద పెద్ద హీరోలతో జోడీ కడుతూ స్టార్ హీరోయిన్ స్టేటస్ దక్కించుకుంది. త్రిష నలభై సంవత్సరాల వయసులోకి అడుగు పెడుతోంది. అయినా కూడా ఈ బ్యూటీ డిమాండ్ ఏమాత్రం తగ్గటం లేదు. ఇప్పటికీ బిజీ హీరోయిన్గా సినిమాలు చేసుకుంటూ పోతోంది. సీనియర్ హీరోలతో జోడీ కడుతూ వెండితెర మీద మెరిసిపోతోంది. పొన్నియిన్ సెల్వన్ మూవీలో కుందవై పాత్రలో ఆకట్టుకుంది. రీసెంట్గా దళపతి విజయ్తో లియో మూవీలో జోడీ కట్టింది. విజయ్ ప్రస్తుతం నటిస్తున్న the greatest of the all time మూవీలో కూడా కనిపించబోతోందట. త్రిష పాత్ర సర్ప్రైజింగ్ గా ఉంటుందట. సోషియో ఫ్యాంటసీ సబ్జెక్ట్తో రూపొందుతున్న విశ్వంభర మూవీలో హీరోయిన్ గా నటిస్తోంది. ఈ మూవీలో ద్విపాత్రాభినయంలో కనిపించబోతోందట. కమల్ హాసన్, మణిరత్నం కాంబోలో తెరకెక్కుతున్న థగ్ లైఫ్లో కూడా కథానాయికగా ఎంపికయింది. ఇలా ఏజ్ పెరిగినా తన ప్రభావం ఏమాత్రం తగ్గలేదు అని నిరూపిస్తోంది త్రిష.